Hello guys, welcome back to our channel H P square talks. ఈరోజు ఈ వీడియోలో అయితే మా పాపకి త్రీ మంత్స్ తర్వాత నేమ్ అయితే పెట్టాం కదా, అది ఈ వీడియోలో అయితే రివీల్ చేస్తాం. ఏ నేమ్ పెట్టాం లాస్ట్ వరకు అయితే చూసేయండి.
మేమైతే చాలామంది అయితే బయట చేసుకుందాం అనుకున్నాం, కానీ ఇంకా టైం అయితే కుదరలేదు మాకైతే. చాలా అంటే ఈ మధ్యన మేము ఫస్ట్ మంత్లో పెట్టాల్సింది సమ్ రీజన్స్ వల్ల అయితే మేమైతే పెట్టలేదు. ఇంకా అందుకని మొన్న అయితే గుళ్ళు అయితే పెట్టాం కదా, ఇంకా అందుకని ఇక్కడ మేము ఇంట్లో అయితే చేసుకున్నాం సింపుల్గా బడ్జెట్లో. మీరు కూడా ఒకవేళ చేసుకోవాలంటే ఈ విధంగా సింపుల్గా చేసేయండి. ఇదే అనమాట. ముందుగా అయితే ఆల్రెడీ మీ ఇంట్లో కర్టన్ ఉంటే కర్టన్ ఇక్కడ చేసుకునేసేయండి. మళ్ళీ లైట్ సెట్టింగ్ వేసుకోండి. ఇది వచ్చేసి ఏంటంటే లేడీస్ది చీరలు పెట్టుకుంటారు కదా చీరలు, సో దాంట్లో మేము బాక్స్ తీసుకొని దాంట్లో థర్మాకోల్ పెట్టి దాంట్లో పైన పేపర్ పైన పేపర్ మీద పేరు రాసేసి దాని మీద పెట్టేసి ప్లాస్టర్ వేసి ఈ విధంగా ఈ థర్మాకోల్స్ బబుల్స్ దీని మీద కలర్స్ చేసుకొని ఇక్కడైతే హోల్ పెట్టేసి దీని మీద అది పేపర్ చేసి తీసేస్తే సింపుల్గా అయితే అయిపోతుంది అనమాట.
ఎలా సెట్ చేసామో లాస్ట్ వరకు చూడండి, అది వచ్చేస్తుంది.
లాస్ట్ వరకు చూసేయండి. దాన్ని ఎలా చేసుకో ఒకవేళ మీకు కూడా నచ్చితే ఈ వీడియో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడు మా ఖుషి అయితే ఎంటర్ అయిపోతుంది.
చూడు నాన్న, ఇంకా అడ్డంగా పెట్టేసి
మా ఖుషమ్మ నేమ్ అయితే రివీల్ చేస్తావు.
చూసేయండి. చేత్తో లాగేసేప్పుడు చినిగిపోతుంది.
ఇప్పుడు name reveal
లాగు మొత్తం ఎప్పుడు దీంతో పేరు వచ్చి రేవాన్షి.
రేవాన్షి. మేము ఈ నేమ్ పెట్టడానికి త్రీ మంత్స్ అయితే టైం తీసుకున్నాం, పెద్ద యుద్ధం చేసినాం నేను హేమంత్ పేరు పెట్టడానికి.
ఈ పేరు బాగుందో లేదో కామెంట్ చేసేయండి.
కమెంట్ చేసేయండి.
అలానే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
రేవాన్షి రేవాన్షి. మా ఖుషి జన్మ నక్షత్రం వచ్చేసి స్వాతి నక్షత్రం, అందుకని లెటర్స్ వచ్చి రు రే రో తాతో అయితే వచ్చాయి. ఇంకా మేము రేతో అయితే పెట్టాము రేవాన్షి అని. మేము త్రీ మంత్స్ నుంచి నేమ్ సెర్చ్ చేసి సెర్చ్ చేసి ఫైనల్గా ఈరోజు అయితే పెట్టేశాము. చెప్పాలంటే నాకు నచ్చిన నేమ్స్ అన్ని హేమంత్కి నచ్చలేదు, హేమంత్కి నచ్చిన నేమ్స్ నాకైతే నచ్చలేదు. ఇంకా ఫైనల్గా మా ఇద్దరికి అయితే ఈ నేమ్ అయితే నచ్చింది, అందుకే మేము ఫైనల్గా ఈ నేమ్ అయితే పెట్టేశాము. ఎందుకంటే మా ఖుషికి వచ్చిన ఈ ఫోర్ లెటర్స్ నేమ్స్ అయితే చాలా రొటీన్గా ఉన్నాయి, ఏమైనా డిఫరెంట్గా ఆలోచించాలని చెప్పి మేమైతే డిఫరెంట్గా నేమ్ అయితే పెట్టాము. ఎలా ఉందో కమెంట్ చేసేయండి నేమ్. ఇంకా name reveal చేయడానికి మాకు ఈ ఐడియా అయితే వచ్చింది, ఇంట్లోనే సింపుల్గా చేసేద్దామని చెప్పి నేను హేమంత్ అయితే ఇలా అయితే చేస్తున్నాము. ఫస్ట్ అయితే నేను పెన్సిల్తో తీసుకొని పెద్ద లెటర్స్గా అయితే రాసేసా. ఇంకా రాసిన తర్వాత వాటి మీద స్కెచ్ అయితే వేసా. Green colour and red colour తీసుకున్నా.
ఇంకా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత శారీ బాక్స్ ఉన్నింది మా ఇంట్లో, శారీ బాక్స్ తీసుకున్నాము. ఇంకా రీసెంట్గా నేను మా Kushi ఫుట్ ప్రింట్స్ అయితే థర్మాకోల్ షీట్ మీద అయితే వేసా కదా, ఇంకా థర్మాకోల్ షీట్ ఉంటే శారీ బాక్స్ లోపల థర్మాకోల్ షీట్ పెట్టేసా, ఎందుకంటే అప్పుడే బోల్డ్గా కనిపిస్తుంది పేపర్ అని చెప్పి. ఇంకా కరెక్ట్గా స్కేలు పెన్సిల్ తీసుకొని లెంత్ కరెక్ట్గా చెక్ చేసుకొని ఇంకా శారీ బాక్స్లో అయితే కరెక్ట్గా సెట్ చేసేసా. ఇంకా పేపర్లో అయితే రేవాంశి అని పెద్ద లెటర్స్తో అయితే రాసా కదా, ఇంకా హేమంత్ అయితే దాంట్లో సెట్ చేస్తున్నాడు థర్మాకోల్ షీట్ లోపల. ఇంకా పేపర్ థర్మాకోల్ షీట్ లోపల సెట్ చేసేసిన తర్వాత ఇంకా బ్రైట్గా కనిపిస్తుందని చెప్పి నేను బ్లాక్ కలర్ పేపర్ తీసుకొని బ్లాక్ కలర్ పేపర్ని బార్డర్గా అయితే పెట్టా. ఇది కూడా కరెక్ట్ లెంత్ తీసుకొని అయితే చేసా, ఎందుకంటే కరెక్ట్ లెంత్ తీసుకుంటే బార్డర్ చుట్టూ ఒకటేలా ఉంటుంది కదా, లేకపోతే ఒకటి పెద్దది ఒకటి చిన్నదిగా ఉంటుంది కదా. ఇంకా బ్లాక్ పేపర్ని మొత్తం పేపర్ మీద అయితే గమ్తో కరెక్ట్గా అతికిచ్చేసా. అతికిచ్చిన తర్వాత ఇంకా థర్మాకోల్ కలర్ బాల్స్ ఉంటాయి కదా, ఆ బాల్స్ తీసుకొని బాక్స్ మీద అన్నీ వేసేసా, ఎందుకంటే అప్పుడే నేమ్ కనపడకుండా ఉంటుంది కదా. ఇంకా మాకు థర్మాకోల్ బాల్స్ ప్యాకెట్ వచ్చి ఒక టెన్ రూపీస్ పట్టింది. ఇంకా మేము వైట్ ప్లాస్టర్ కూడా తెచ్చుకున్నాము. ఫోర్ వచ్చి థర్మాకోల్ బాల్ ప్యాకెట్స్, ఇంకా వన్ ప్లాస్టర్ ఫిఫ్టీ రూపీస్తో అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పేపర్, థర్మాకోల్, ఇంకా శారీ బాక్స్ అన్నీ మన ఇంట్లోనే ఉన్నాయి కదా. ఇంకా నేమ్ కనపడకుండా థర్మాకోల్ కలర్ బాల్స్ అన్నీ చుట్టూ కప్పేసా. ఇంకా థర్మాకోల్ బాల్స్ అన్నీ పైకి ఎగిరిపోకుండా ఏమైనా కవర్ అయితే వేయాలి కదా, మళ్ళీ వైట్ ప్లెయిన్ కవర్కి మనీ పెట్టడం ఎందుకని చెప్పి శారీకి అయితే కవర్ వచ్చింది. ఆ కవర్ మిడిల్లో కట్ చేసుకొని చుట్టూరు ప్లాస్టర్ వేసేసి దాన్ని సెట్ చేసేసాము. ఇంకా అలాగే బాల్స్ వేయక ముందు కింద చిన్న హోల్ అయితే పెట్టాము, ఎందుకంటే అప్పుడే కదా బాల్స్ ఆ హోల్లో నుంచి కింద పడతాయి. ఇంకా ఫైనల్గా name reveal box అయితే కంప్లీట్ అయిపోయింది. ఈజీగా వన్ అవర్లో కంప్లీట్ అయిపోయింది ఈ బాక్స్ చేయడము. ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to our channel.